గాయస్, ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉండబోతుంది, ఎండ్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే ముగ్గులు పోటీలు అనమాట మా డిగ్రీ కాలేజ్లో. మేమైతే వెళ్ళాము, ఎందుకు ముగ్గులు అయితే వేయడానికి కాదు, ముగ్గులు వేస్తే మాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది అనమాట. అందుకనే మేము వేయలేదు, మిగతా వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా అనేసి.
రెండు రోజుల తర్వాత కాలేజ్కి వచ్చాను గాయ్స్.
నేను రాలేదు, నేను డైలీ.
వాయిస్ ఏమో డైలీ వచ్చిందండి, టాపర్ కదా అందుకని డైలీ వచ్చింది. వాయిస్ అడ్జస్ట్ అవ్వండి, జలుబు చేసింది, వద్దన్నా పాయసం కారుతుంది గాయ్స్.
అది చెప్ప.
చాలా డేస్ తర్వాత డిగ్రీ కాలేజ్కి వెళ్తున్నాం గాయ్స్. ఇవాళ రంగుల పోటీలు, రంగుల ముగ్గుల పోటీలు, రంగవల్లుల పోటీలు అంట. చరిష్మా చాతబడి ముగ్గేసి వచ్చిందంట, అందుకని తోడుగా వెళ్తున్నాను గాయ్స్ నేను. గాయ్స్ కాసేపు కాసేపట్లో ముగ్గుల పోటీ స్టార్ట్ అవబోతున్నాయి గాయ్స్. మేము పార్టిసిపేట్ చేయట్లేదు, ఎందుకంటే ఫస్ట్ ప్రైజ్ మాకే వచ్చింది అనమాట, అందుకే పార్టిసిపేట్.
అప్పుడే అయితే స్టార్ట్ అవబోతుంది అనమాట, నెంబర్స్ అవి వేస్తున్నారు. మేమైతే స్టాఫ్ రూమ్ దగ్గర నుంచి చూస్తూ ఉన్నాము. ప్రతి కాలేజ్లో ఇలా బాయ్స్ అయితే ఉంటారు కదా, గర్ల్స్ కంటే ముందుంటారు చేతబడి ముగ్గులు వేయడానికి అనమాట.
చే ఆ ముగ్గు బాగుంది కదా, చాలా బాగుంది. చే చూసి నేర్చుకో.
ఓ అదిగోండి కనిపించే ముగ్గే అనమాట, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అంట. మేమైతే మాకు తెలియదు, లాస్ట్ వరకు అయితే ఉండలేదన్నమాట. చూడండి, ఇదే చేతబడి ముగ్గు. లాస్ట్కి దాన్ని అయితే పసుపు కుంకాలు వేసి చేతబడి ముగ్గు అయితే తీర్చిదిద్దారనమాట. చూడండి అయితే ఎలా ఉందో. నెక్స్ట్ యాపాకులు, నిమ్మకాయలు, పచ్చిమిర్చి కూడా పెట్టారు. మీకైతే ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను, మీరు అయితే వేశారు కాబట్టి అని చెప్తా ఉన్నారు సార్ వాళ్ళు ఇక్కడ అనమాట. నెక్స్ట్ ఒక్కొక్క ముగ్గును అయితే చూపిస్తాను, మీకు ఏ ముగ్గు అయితే నచ్చిందో కామెంట్ చేసేయండి, ఏ ముగ్గు బాగుందో కూడా చెప్పండి. ఇదైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట. మేము లేంలే కానీ అందరు చెప్పింది చాలా బాగుంది కదా. మాకైతే కొన్ని కొన్ని నచ్చి అన్నీ చాలా బాగున్నాయి అసలుకి. వాటిలో బెట్ బెస్ట్ ఇవ్వాలి కదా, అందుకని అది ఇచ్చారనమాట సార్ వాళ్ళు. బయట ఏదో న్యూస్ పేపర్ వాళ్ళు అనమాట ఇచ్చింది ప్రైజెస్. మీకు ఏ ముగ్గు నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి గాయస్, నేను కూడా తెలుసుకుంటాను మీకు ఏ ముగ్గు అయితే నచ్చిందో. అండ్ ఈ వీడియో ఇంతే గాయస్, బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.